హ్యాండ్ వర్క్ ప్యాటర్న్లో చాలా మినీ లేస్లో మీకు స్టోన్ వర్క్ ఇచ్చారు. మినీ సమోసా లేస్ కట్ బార్డర్లో మీకు ఫాల్ ప్రింట్ ఇచ్చారనమాట. టూ టోన్ షేడ్లో మీకు రామా గ్రీన్ కలర్తో ఇలా మీకు పచ్చ కలర్లో వచ్చేసింది అనమాట. సో ఇటువంటి ఒక ప్రతి ఒక్క ప్రింటెడ్ క్యాటలాగ్ sarees మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ welcome back to leading textile manufacturers Ajmera Fashions కుటుంబంలో అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చాను ప్రింటెడ్ క్యాటలాగ్లో నుంచి. ప్రింటెడ్ క్యాటలాగ్లో నుంచి మనకి డైలీ వేర్ నుంచి office wear, casual wear, formal ఇలా మన దగ్గర బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ హై రేంజ్ అయిన పార్టీ వేర్ కలెక్షన్స్ మీకు ప్రింటెడ్ క్యాటలాగ్లో దొరుకుతున్నాయి. ఈ కలెక్షన్స్లో ప్రతి ఒక్క దాంట్లో క్యాటలాగ్ వచ్చే బెనిఫిట్ ఉందన్నమాట. సో మీరు వ్యాపారం చేస్తున్నారంటే ఈ క్యాటలాగ్ పెట్టి చూపించి మీరు ఈజీగా సెల్ చేయొచ్చు. అండ్ ఈ కలెక్షన్స్ చాలా ఫాస్ట్ మూవింగ్గా ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అజ్మీరా ఫ్యాషన్ ఛానల్ మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్తో టైఅప్ చేసుకుని ఒక వ్యాపారం చేయొచ్చు. Online shopping, video calling shopping మూలంగా మీరు కొత్త కొత్త కలెక్షన్స్ చే మీరు పర్చేస్ చేసుకొని మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో రండి, ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయని చూసేద్దాం. సో అజ్మీరా ఫ్యాషన్స్లో మీకు చెప్పాలంటే ఇలా బ్యూటిఫుల్ అయిన క్యాటలాగ్స్ దొరికిపోతాయి. నేను చెప్పినట్టుగా ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ పార్టీ వేర్లో బొటిక్ వెరైటీస్. మీకు ఇక్కడ అబౌట్ థౌజండ్ రూపీస్లో నుంచి ఇటువంటి ఒక వెరైటీస్ ఏడు వందలు ఎనిమిది వందల రూపీస్ నుంచి seven hundred to eight hundred నుంచి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపల ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. సో ప్రతి ఒక్క క్యాటలాగ్ పెట్టే మీ ఈజీగా మీ కస్టమర్స్కి మీరు సెల్ చేయొచ్చు. సో రండి, ఏమేం కలెక్షన్స్ ఉన్నాయని చూసేద్దాం. సో ఇక్కడ చూస్తున్నారు మీరు వెరైటీస్ అయిన ఎక్స్క్లూసివ్ అయిన పార్టీ వేర్ బొటిక్ వెరైటీస్. ఈ కలెక్షన్స్ నేను సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి మీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ప్యాటర్న్ మీకు ఇలా హ్యాండ్ వర్క్ ప్యాటర్న్లో చాలా మినీ లేస్లో మీకు స్టోన్ వర్క్ ఇచ్చారు. మినీ సమోసా లేస్ కట్ బార్డర్లో మీకు ఫాల్ ప్రింట్ ఇచ్చారనమాట. టూ టోన్ షేడ్లో మీకు రామా గ్రీన్ కలర్తో ఇలా మీకు పచ్చ కలర్లో వచ్చేసింది అనమాట. సో ఇటువంటి ఒక ప్రతి ఒక్క ప్రింటెడ్ క్యాటలాగ్ sarees మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ ప్యాటర్న్లో కానీ మీకు కలెక్షన్స్లో కలర్ చార్ట్ వస్తుంది. సో దీని ప్యాటర్న్ వచ్చేసి ఆర్జీడబ్ల్యూ ఖతా collections, eight colours with blouse వస్తుంది. విత్ బ్లౌజ్ అంటే మీకు సిక్స్ థర్టీ మీటర్స్ మీకు వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ మీకు వైట్ బేస్లో డిజిటల్ ప్రింటెడ్లో ఫ్లారల్ బేస్ కావాలంటే ఫ్లారల్ బేస్లో డిజిటల్ ప్రింటెడ్ అయినా ఇలా మీకు వైరింగ్ వర్క్లో వచ్చేసింది. చాలా పెద్ద ఫ్లోరల్ కాంట్రాస్ట్లో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కాంట్రాస్ట్ యూనిక్ వెరైటీస్ కానీ తీసుకోవచ్చు. కొంచెం హైలైట్ అయితే కలర్స్ అంటే కొంచెం లేస్ పెద్దగా బాందని ప్రింట్ ప్యాటర్న్లో ఈ కలర్స్ చాలా ఎక్కువ డిమాండ్ అయిపోయింది. సో ఇలా డార్క్ కలర్ కాంట్రాస్ట్లో కానీ మీకు ఇలా పళ్ళులో చాలా ఫ్యాన్సీగా వర్క్ చేశారన్నమాట. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ కానీ మీరు పెట్టుకోవచ్చు ఈజీగా, ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్. ఇప్పుడు ఈ బాందని ప్యాటర్న్ చాలా ఈజీగా వెరైటీస్ మీకు ఇట్లా మీకు ఫ్యాన్సీ టెసల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. ఎక్స్ట్రా మనకి వర్క్ ఏమీ పెట్టుకోవడానికి ఏం అవసరం లేదండి. ఇంత మంచి డిజైనర్ sarees అని నందిని కలెక్షన్స్ అనే పేరులో ఇలా బాందిని ప్రింట్లో లేస్ బార్డర్లో మీకు వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ చెప్పాలంటే వంకాయ కలర్లో క్యాషువల్ అయిన ప్రింట్లో బొటిక్లో మీకు ఇటువంటి ఒక పార్టీ వేర్ కానీ సింపుల్గా కావాలి కానీ క్లాసీగా కావాలి కానీ పార్టీ వేర్కి ఇటువంటి ఒక ప్రింటెడ్ వెరైటీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ వెరైటీస్ కావాలంటే కానీ మీరు ఈజీగా పర్చేస్ చేయండి అంటాను. సో అజ్మీరా ఫ్యాషన్స్లో ప్రతి ఒక్క వెరైటీస్ మీకు దొరికిపోతున్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ బాటిల్ గ్రీన్ కలర్లో మీకు ఇలా పెద్ద బార్డర్లో క్యాషువల్ అయిన ఫ్లోరల్ బేస్ ప్రింట్లో ఇట్లా మీకు పెద్ద బార్డర్ ప్లెయిన్లో వచ్చేస్తుంది. సో క్యాషువల్ అయిన ప్రింట్లో మీకు ఇటువంటి ఒక జార్జెట్ బేస్లో కావాలని కానీ కలర్స్ వచ్చేస్తాయి. అన్ని sarees మీకు సిక్స్ థర్టీ మీటర్స్ లెంత్లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ పింక్ కలర్లో కావాలనే వాళ్ళకి పింక్లో సిల్వర్ జెరీలో సిల్వర్ స్టోన్ అండ్ సాటిన్లో చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చారు. This is Nargis collections అని లైట్ సెటిల్ అయిన పేస్టల్ కలర్స్లో మీకు రెండు పక్కన single dotted stone golden stone plain చేసి సాటిన్లో ఫినిషింగ్ ఇచ్చారన్నమాట. సో ఇట్లా సిల్వర్ స్ట్రిప్స్లో మీకు పెద్ద floral digital lavender colour cum pink కలర్లోను కానీ మీకు ఇటువంటి ఒక కలర్స్ వస్తున్నాయి. ఇవన్నీ ప్రింటెడ్ క్యాటలాగ్లో ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ బొటీక్లో పార్టీ వేర్కి మీరు పెట్టొచ్చు. ఇప్పుడు ఇవే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇటువంటి ఒక unique varieties boutique party wear collections మీరు ఇక్కడ seven hundred to thousand five హండ్రెడ్లో పర్చేస్ చేసుకొని మంచి లాభం చూడొచ్చు, డబుల్ మార్జిన్ పెట్టి. సో ఈ యాక్చువల్ ప్రైస్ తీసుకో తెలుసుకోవడానికి స్క్రీన్లో ఉండే నంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో కాలింగ్ చేయండి, లైవ్గా వచ్చి పర్చేస్ చేయండి. అజ్మీరా ఫ్యాషన్ సూరత్లో ఉంది, Ring Road Raghukul building third ఫ్లోర్లో వచ్చారంటే ఇటువంటి ఇంకా బోల్డన్ని varieties one stop destination multiple సెగ్మెంట్స్లో కానీ చూసి తీసుకోవచ్చు. పెళ్ళికి, గిఫ్ట్స్కి, ఇలా ఫ్యామిలీస్కి గెట్ టుగెదర్ ఈవెంట్స్ కానీ మీరు ఇలా మిక్స్గా కానీ బల్క్గా ఆర్డర్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి ఆన్లైన్లో. ఇప్పుడు మీరు ప్రింటెడ్ క్యాటలాగ్లో పార్టీ వేర్కై వచ్చిన ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూసుంటారు. ఈ కలెక్షన్స్ మీకు ఇక్కడ ఫ్యాక్టరీ కాస్ట్ అంటే రీజనబుల్ ప్రైస్లో మీరు పర్చేస్ చేసుకొని డబుల్ ట్రిపుల్ మార్జిన్ చూడొచ్చు అన్నమాట. సో రీటైలర్స్ ఆన్లైన్ బిజినెస్ చూస్తున్నారంటే ఒక్కొక్క కలెక్షన్స్ మీరు కలర్ చార్ట్ పెట్టుకొని మీరు ఈజీగా సెల్ చేయొచ్చు. కస్టమర్స్కి ఇప్పుడంతా ఇండెక్స్ పేజ్ కలర్స్ మీకు కాంట్రాస్ట్ అయినా పేస్టల్ కలర్స్ అయినా కానీ మీకు దొరికిపోతాయి. అజ్మీరా ఫ్యాషన్స్ వచ్చే మీకు Offline services, online services, language, transport, shipping, మీకు స్మూత్ కమ్యూనికేషన్, మీకు ఇలా బోల్డన్ని బెనిఫిట్స్ అండ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఈ కలెక్షన్స్ ఈజీగా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకొని వెంటనే మీ బిజినెస్లో యాడ్ చేసి హై ప్రాఫిటబుల్ బిజినెస్ చూడడానికి స్క్రీన్లో ఉండే నెంబర్లో కాంటాక్ట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసి మీరు పర్చేస్ చేసుకొని డైరెక్ట్గా బిజినెస్ కానీ స్టార్ట్ చేసుకోవచ్చు. సో మళ్ళీ కలుస్తాను కొత్త కలెక్షన్స్ అండ్ బిజినెస్ ఇన్ఫర్మేషన్ వీడియోస్తో. అంతవరకు టేక్ కేర్, బాయ్.